Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చుండు సీతారామయ్య గారి సారథ్యంలో మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా BNR bulls Battula Srinivasarao గారు, నవులూరు గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. వారి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయి. ఒక్కొక్క గిత్తని మీకు పరిచయం చేస్తానండి. ముందుగా ఈ గిత్త అయితే 4 పళ్ళ విభాగం గిత్త అండి. ఈ గిత్త వారింట్లోనే పుట్టింది. ఇప్పుడు 4 పళ్ళ విభాగంలో ఉంది. ఈ గిత్తకు జతగా ఈ గిత్త అండి. ఈ గిత్త ఇప్పుడు 4 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ రెండు జతగా ప్రదర్శనకు వస్తాయి. ఇంకొక గిత్తని మీకు పరిచయం చేస్తానండి. ఈ గిత్త మూడో గిత్త అండి. ఈ గిత్త 6 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త 6 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త షార్ట్ వీడియో కూడా మీకు నేను తీశానండి, అప్లోడ్ చేస్తాను. చూశారు కదా. ఇంకొక గిత్తని పరిచయం చేస్తానండి. ఈ గిత్త వచ్చేసరికి అండి 6 పళ్ళ విభాగంలో ఉంది. ఈ రెండు జత అండి. వీరి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయండి. చూశారు కదండి, మొత్తం 4 గిత్తలు ఉన్నాయి. 6 పళ్ళ జత, 4 పళ్ళ జత అండి. చుండు సీతారామయ్య గారి సారథ్యంలో BNR bulls Battula Srinivasarao గారు, నవులూరు గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. ఈ గిత్తలు వచ్చేసరికి నవులూరులో కాదండి ఉండేది, అంబాపురం గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో అండి గిత్తలు ఉండేది. చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.